స్వచ్ఛ ఆంధ్ర విజన్ లో భాగంగా ముఖ్యమంత్రి పిలుపుతో జిల్లా ఎస్పీ సూచనల మేరకు జూలై మూడవ శనివారం ప్లాస్టిక్ వాడక నిషేధం పొదలకూరు సబ్ ఇన్స్పెక్టర్ మొహమ్మద్ హనీఫ్ ఆధ్వర్యంలో స్థానిక విజ్ఞాన్ జూనియర్ కళాశాల విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పోలీస్ స్టేషన్ నుంచి పంచాయతీ బస్టాండ్ వరకు, తిరిగి పోలీస్ స్టేషన్ వరకు సాగింది. అనంతరం విద్యార్థుల చేత ప్లాస్టిక్ నిషేధంపై ప్రతిజ్ఞ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఇందులో భాగంగా పట్టణ ప్రజలు ప్లాస్టిక్ వాడకుండా కావున జూట్ బ్యాగులు, క్లాత్ బ్యాగులు ఉపయోగించుకోవాలని కోరారు. హోల్సేల్ ప్లాస్టిక్ వస్తువులను వ్యాపారస్తులకు alternative plastics, biodegradable plastics, jute bags, కొత్త బ్యాగ్స్ వంటివి సమకూర్చుకోవాలని కోరారు. విజ్ఞాన్ జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్స్ అన్నం సుబ్బారావు మాట్లాడుతూ ప్లాస్టిక్ అంతంపై, ప్లాస్టిక్ రహిత సమాజంపై ప్రజలకు అవగాహన కలిగి ఉండాలన్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం వీటిపైన ప్రత్యేక డ్రైవ్లు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎండింగ్ ప్లాస్టిక్ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్ని ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలనలో ముందడుగు వేస్తూ కాలేజ్ స్టూడెంట్స్ని దీంట్లో ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా మన విజ్ఞాన్ జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ని ఈరోజు ర్యాలీలో పార్టిసిపేట్ చేసే విధంగా ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. స్లోగన్స్ షౌటింగ్ చేసుకుంటూ ప్లాస్టిక్ వ్యతిరేకంగా, ప్లాస్టిక్ నిర్మూలన ధ్యేయంగా స్లోగన్స్ ద్వారా పబ్లిక్కి మెసేజ్ చేరవేరుస్తూ ప్లాస్టిక్ని నిర్మూలించ నిర్మూలించాలి అనే ధ్యేయంతో ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ నుండి పోలీస్ స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పొదలకూరు బస్ స్టాండ్ నుంచి మళ్ళీ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ర్యాలీలో ప్లాస్టిక్ కి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో ఈ రోజుల్లో ప్రతిదీ పొల్యూషన్ అయిపోయింది. దాంట్లో మనకు మనం ఫేస్ చేస్తున్న పొల్యూషన్స్లో అతి ముఖ్యమైన డేంజరస్ పొల్యూషన్ ఏంటంటే ప్లాస్టిక్. ప్లాస్టిక్ అనేది అది.
ఎ- ఎటు కంప్లీట్ అవ్వని మెటీరియల్, దాన్ని ఎటు అంతం చేయలేము. అది ఎట్లాగే స్టాక్ ఉంటుంది మన ఆ, ప్రకృతిలో. అట్ the same time ప్రకృతిని కూడా డ్యామేజ్ చేస్తుంది, ఆ, చేస్తూ ఉంటుంది. దానికి సంబంధించిన పార్టికల్స్ గాలి ద్వారా కానీ, మట్టి ద్వారా కానీ, మట్టిలో కలిసినా కానీ అవి అట్లా. ప్లాస్టిక్ వినియోగం కూడా చాలా పెరిగిపోయింది, దాన్ని తగ్గించాలి. ఆ, ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ రావటం అనేది ముఖ్య కారణంగా తెలుస్తూ ఉంది. ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందని చెప్పేసి ఆ, తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఆ, అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్లాస్టిక్ వినియోగించడం పూర్తిగా తగ్గించండి. ఆ, ప్లాస్టిక్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించొద్దు, ఆ, దూరంగా ఉండండి. ఆ, మామూలు రెగ్యులర్ న్యాచురల్గా ఉండే బ్యాగ్స్ని ఉపయోగించాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం.
కార్యక్రమంలో మా కళాశాల విద్యార్థులను భాగస్వామ్యం చేసినటువంటి ఎస్ఐ అనీష్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు మనకు తెలిసి కూడా ఈ ప్లాస్టిక్ ఉపయోగించుకొని చాలా అనర్థాలకు లోనవుతున్నాము. ముఖ్యంగా ఉదయాన్నే టిఫిన్ అంగడిలో చూసినట్లయితే వేడివేడి సాంబార్ను ఆ ప్లాస్టిక్ కవర్లో తీసుకెళ్ళేసి అవి తినడం వల్ల చాలామంది ఇప్పుడు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఇవి క్యాన్సర్ కారణం, ముఖ్య కారణాలు అవే అవుతున్నాయి. తీసుకొని పోయేసి ఆ టీ మనం తాగినందువల్ల అది బాడీలో ఇంక్లూడ్ అయ్యి మనకు క్యాన్సర్ వచ్చేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ను నిర్మూలించి వారి వారి ఆరోగ్యాలను కాపాడుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా అందరికీ తెలియజేయడం అవగాహన కల్పిస్తున్నాము.
మీ కాలేజ్.
ప్లాస్టిక్ వాడినందువల్ల ఏ అనర్థాలు కలుగుతున్నాయి, ఏ అనర్థాలకు మన చేతులారా మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఇవన్నీ మీరు పాటిస్తూ మీ చుట్టుపక్కల ఉన్న కుటుంబాలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేసి, మీ తల్లిదండ్రులకు తెలియజేసి ప్లాస్టిక్ని తొందరగా నిర్మూలించి చుట్టూ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచమని ప్రతి విద్యార్థికి మేము తెలియజేస్తున్నాము.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.